ఓహో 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 మెగాస్టార్ గారి స్టెప్పులు. అందరికీ నమస్కారము. శ్రీకాంత్ సిహెచ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తున్నాను. అదిగో యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది. జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లో కనపడట్లేదు అని చాలామంది చెప్తున్నారు. ఇప్పటికీ ఐఫోనే కాదు, యాపిల్ డివైజెస్లో కనబడట్లేదండి. మరి ఆ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. అందువల్ల ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా జరిగిపోవాలి అనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. సో పాట మొదలుపెట్టే ముందు గురుభ్యో నమః. అయితే ఈ జాయిన్ అంటే ఏమిటి ఇంతకీ? జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి పూర్తిగా, వివరాలన్నీ అర్థమవుతాయి. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను రూపొందించింది అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో, చాలా అంటే రెండు మూడు సంవత్సరాలు అయింది. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలైంది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. మరొక నెలలో అయిపోతుంది కూడా. జూన్ నెలాఖరికి ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, కోర్స్ పూర్తయిపోతుంది కూడా. ఈ అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఆ కోర్సు ద్వారా. ఈ కోర్స్ అయిపోయిన తర్వాత ఉంటే మ్యూజిక్ థియరీ కోర్స్ ఉంటుంది, లేదా గిటార్ కోర్స్ ఉంటుంది, ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు పూర్తయిన తర్వాత వచ్చే సంవత్సరం ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు మొదలవ్వబోతోంది, ప్రారంభం కాబోతోంది. అది ఖచ్చితంగా అనేక సంవత్సరాలు కొనసాగుతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడో ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
సో ఈ అద్భుతమైన కంపోజిషన్ చాలా చక్కటి క్లాసికల్ రాగంలో తీసుకున్నారు మణిశర్మ గారు. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. పద్నాలుగు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. manmadhaa manmadhaa maamaputhrudaa, Veturi గారి గీత రచన, మణిశర్మ గారి స్వర రచన, మల్లికార్జున్ గారు నాకు చాలా ఇష్టమైన గాత్రంలో ఒకటి ఆయనది, మహాలక్ష్మి అయ్యర్ వీరిద్దరు పాడారు. చూడండి, మణిశర్మ గారు, మల్లికార్జున్, మహాలక్ష్మి అయ్యర్, మూడు ఎంఎంఎం. ఓకే, రాగం మెట్లు వచ్చేసి రాగం అని చెప్ప మెట్లనే అనక్కర్లేదు, రాగం అని కూడా చెప్పచ్చు. vasanthabhairavi రాగం, ఛాయలు ఉన్నాయి, మెట్లు మాత్రమే కాదు ఛాయలు కూడా ఉన్నాయి. చక్కగా చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క దిమ్మి తక్క జ ఏ అనగా ఆరు శృతిలో ఉన్నది పాట. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి సాక్సోఫోన్ మీద ఒక అద్భుతమైన యాడ్లిబ్, అనగా టెంపో రిథమ్ ఉండవు, యాడ్లిబ్ అంటారు దాన్ని. ఒకసారి మెట్లు చూపించేస్తాను. సరి స ని సరి స ని సరి ని సరి స ని సరి స ని గా మ ప ద ని స ని ద ప ద ని స ని స రి గ. బా అట్లా ఇచ్చారు. ఇక్కడి నుంచి మొదలయ్యి అంటే రెండు స్థాయిలు స్పాన్ ఉన్నటువంటి బిట్ అనమాట ఇది. ఓకే ఓకే మళ్ళీ చూద్దామా?
వాహ్, అదిరిపోయింది బిట్, అదిరిపోయింది అంతే. దీని తర్వాత ఆర్కెస్ట్రా హిట్ అలా ఒక నాలుగు సార్లు స స స స ఇచ్చారు అంతే. ఇదే మొదటి సంగీతం. ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అయిపోతుంది.
ని స స స ని స స స స స రి స ని స ప ని ప ప ని ని స స రి రి గ రి స స.
అంటే సా బట్ ఆ నీలోంచి తీసుకుంటే బాగుంటుంది.
ని స ని న ని.
పా నుంచి తీసుకున్నప్పటికీ కూడా బట్ ఆ ముందు ఒక నీ టచ్
ని ప ప ని ని స ప ని ని స ని ప ప ని ని స స రి రి గ రి స స స.
అంటే బాగుంటుంది. ఏ తర్వాత వెంటనే రిధమ్ వస్తుంది. ఆ రిధంలో మనకి బేస్ గిటార్ అలా ఒక నాలుగు సార్లు రిధమ్ వస్తుంది.
స ప ని ప ని ప స ప ని ప ని ప స.
అట్లా నాలుగు సార్లు. ఓకేనా? సో మళ్ళీ మల్లికార్జున గారు పాడతారు. అంటే మొత్తం కలిపి వాయించినప్పుడు ఇంకా అది వాయించడానికి అక్కడ చోటు ఉండదు, గ్యాప్ దొరకదు. బట్ విడిగా ప్రాక్టీస్ చేసినప్పుడు అట్లా చేసుకోండి, అది అందుకని చెప్తున్నాను. సో ఈయన కూడా మళ్ళీ ఆ లైన్ పాడారు. మళ్ళీ రిధమ్ వస్తుంది, మళ్ళీ బేస్ గిటార్. ఇప్పుడు నెక్స్ట్ లైన్ ఆవిడ పాడతారు.
స మ గ మ మ గ మ గ ప మ గ రి స ని ని స స రి రి గ రి స స.
ఆ సా మా నుంచి తీసుకోవాలి, సా నుంచి సారీ మా సా నుంచి తీసుకోవాలి. రెండోసారి గా నుంచి.
ఓకే, స మ గ మ మ గ మ గ ప మ గ రి స ని ని స స రి రి గ రి స స. మళ్ళీ ఇదే లైన్ ఆయన పాడతారు. ఓకేనా? ఇప్పుడు ఒక చిన్న సంగతి, ఆవిడ ఫీమేల్ వాయిస్.
ని స స ని స స స గ రే స ని మ ని ని స రి ప ని ని స స రి రి గ రి స.
ఓకే, అదొకటే సంగతి, అంతే. సో రెండో సంగీతం మొదలుపెట్టి ఆపేస్తున్నాను ఇవాళ, ఎంతకన్నా సమయం లేదు. ఎందుకంటే మరి మెంబర్స్ ఓన్లీ కంటెంట్ ఈ ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళ కోసం, సభ్యుల కొరకు ప్రతి నెల కూడా ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. ఇవాళ అప్లోడ్ చేయబోయేటువంటి రోజు, అందువల్ల మరి దానికి కూడా సమయం కేటాయించాలి కాబట్టి ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు. జస్ట్ రెండో సంగీతం ఎట్లా మొదలవుతుందో చెప్తున్నాను. ఒక విచిత్రమైన సింత్ అది. స స రి స ని. ఆ స్వరాలు అయితే ఖచ్చితంగా వినపడ్డాయి. స స స రి స ని మళ్ళీ వస్తుంది. యా, దీనికి కొనసాగింపు రెండో భాగంలో చూద్దాం. అయితే ఆ బేస్ గిటార్ కూడా చెప్పాను కదా, అట్లా. సో ఫస్ట్ ఏమో సాక్స్ బిట్, తర్వాత adlib, దాని తర్వాత ఆర్కెస్ట్రా హిట్ నాలుగు సార్లు సా సా, తర్వాత పల్లవి మహాలక్ష్మి అయ్యర్గా మొదలుపెట్టారు. మళ్ళీ అదే లైన్ మల్లికార్జున్ గారు, మళ్ళీ ఆవిడేమో ఒక చిన్న సంగతితోటి మళ్ళీ పల్లవి, తర్వాత అనుపల్లవి ఆవిడ పాడతారు, మళ్ళీ మల్లికార్జున్ గారు అనుపల్లవి కొనసాగిస్తారు, ఆవిడ తర్వాత రిపీట్ చేశారు. రెండో సంగీతంలో జస్ట్ ఒకే ఒక చిన్న బిట్ సింత్ మీద వస్తుందని చెప్పి ఇక్కడ ఆపేస్తున్నాను. సార్ ప్లే చేసేస్తే బాగుంటుంది మళ్ళీ. బాబా బాబా సారీ, ఓకే ఒకసారి మళ్ళీ వాయిద్దాం. సారీ, మళ్ళీ ప్లే చేస్తా. ఎనీవేస్, ఈ మార్చుకోవడం కష్టంగా ఉంది, ఒకే దాంట్లో ప్లే చేసేద్దాం. ఓకే, మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.